రీసెంట్గా భీమవరం వెళ్ళాను కదండి, అక్కడైతే ఫ్రెండ్స్తో పాటు బయటకు వెళ్ళాను షాపింగ్కి. అక్కడైతే నేను ఈ సిల్వర్ అయితే తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నాను అనేది మీకు షేర్ చేయబోతున్నానండి ఈ వీడియోలో. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటో కవర్స్ పెట్టి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. రీసెంట్గా అయితే భీమవరం వెళ్ళాను కదా, అక్కడి నుంచి అయితే ఈ సిల్వర్ షాపింగ్ అయితే చేశాను అనమాట ఫ్రెండ్స్తో పాటు బయటకు వెళ్ళి. సో అవి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే ఈ పట్టీలు అయితే ఇప్పుడు తీసుకున్నావు కాదండి, లాస్ట్ టైం మా ఫ్రెండ్ అయితే తీసుకుని పంపించింది అనమాట. వాళ్ళు తీసుకున్నప్పుడు బాగున్నాయి అన్నారని నాకు కూడా కొని పంపించింది. ఇవైతే సిల్వర్ పట్టీలు అనమాట. ఇలా గోల్డ్ కోటింగ్ అలాగే సిల్వర్ కోటింగ్ మిక్స్ అయ్యి ఉంటాయన్నమాట. ఇలా ఉంటాయండి. చాలా లైట్ వెయిట్ అండి, సింపుల్గా ఉంటాయి. నాకైతే పట్టీలు ఇలా సింపుల్గా పెట్టుకోవడం అంటేనే ఇష్టం. బాగుంది కదా మోడల్. మీకు ఎవరికైనా కావాలంటే యూస్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను. భీమవరంలో గమని జ్యువెలరీ షాప్ ఉంటుంది కదా, అక్కడ తీసుకున్నారు మా ఫ్రెండ్స్ అయితే. ఇలా ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, డిజైన్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి. సో ఇదనమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడవచ్చు మీరు. సో నెక్స్ట్ అయితే ఇంకొక ఇంకొక పట్టీలు అయితే చూపిస్తానండి. ఇవైతే పట్టీలు కాదు, చైన్ అనమాట. ఇలా త్రీ లైన్స్ వస్తుంది చైన్ అయితే. ఇది కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు వేసినా లేదా మనమైనా ఏదైనా లాకెట్ వేసి వేసుకోవచ్చు. చాలా బాగుంది. పండు కోసం అయితే తీసుకున్నాను అనమాట, మా పాప కోసం అయితే తీసుకున్నాను ఇది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు గోల్డ్ వేయాలంటే భయం కదా, ఇలా అని చెప్పి సిల్వర్తో సిల్వర్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇలా చైను చాలా బాగుంటుందండి. మీకు కింద పెట్టి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా త్రీ లైన్స్ వస్తుంది. చాలా సన్నగా ఉంటుందండి, సింపుల్గా ఉంటాయి లైన్స్ అన్నీ కూడా, బాగుంటుంది. దీనికైతే ఇలా హుక్ కూడా వస్తుందండి, లాక్ వస్తుందన్నమాట. ఇలా ఉంటుందన్నమాట ఈ చైన్ అయితే. ఇది కూడా గమనీలోనే తీసుకున్నారు మా ఫ్రెండ్స్. ముందు చూపించిన పట్టీలు అలాగే ఈ చైన్ కూడా.
గమనీలోనే తీసుకున్నారండి. వాళ్ళు తీసుకున్నప్పుడు బాగున్నాయంటే ఇంక నాకు కూడా తీసుకున్నారు. అలాగే మొన్న భీమవరం వెళ్ళినప్పుడు అయితే నేను ఈ పట్టీలు అయితే తీసుకున్నానండి. లాస్ట్ టైం అయితే మా ఫ్రెండ్ తీసుకుంది, తను చూపిస్తే బాగున్నాయి అన్నానని చెప్పి ఇంకా నన్ను కూడా షాప్కి తీసుకెళ్తే నేను ఈ పట్టీలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఈ బ్లాక్ బ్లాక్ బీడ్స్ పట్టీలు అయితే ట్రెండ్లో ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతాయండి. ఈ మోడల్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చి తీసుకున్నాను. ఇవి కూడా సింపుల్గా ఉంటాయండి, లైట్ వెయిట్. ఇవైతే సిల్వర్ ఏమీ కాదు, నార్మల్వి. ఇవైతే కలర్ ఏమి చేంజ్ అవ్వండి, చేంజ్ అయితే తీసుకొస్తే వేసి ఇస్తాను అని చెప్పారు. సో ఇవన్నమాట. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సేమ్ గోల్డ్లా కనిపిస్తాయి మనకి పెట్టుకుంటే, గోల్డ్ పట్టీలా ఉంటాయండి. సో ఇదన్నమాట ఈ పట్టీలు. అలాగే నెక్స్ట్ ఇంకేం తీసుకున్నాను అనేది చూపిస్తాను చూడండి. ఇదైతే చైన్ అనమాట. ఇది కూడా సిల్వర్దే అండి. ఇలా ఉంటుందన్నమాట. ఇదైతే పండు కోసం అయితే తీసుకున్నాను, మా పాప కోసం అయితే. అస్తమానం గోల్డ్ వేసే పిల్లలకి గోల్డ్ వేసే కన్నా ఇటువంటివి ఒక రెండు తీసుకుని ఉంచుకుంటే బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటాయి పిల్లలకి అని చెప్పి ఈ చైన్ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంటుంది మోడల్ అయితే. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు చూడండి. ఇలా లాక్ అయితే వస్తుందన్నమాట. మనకి ఎంత లెంత్ కావాలనేది అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు చైన్. అక్కడ రింగ్స్ కూడా ఎక్కువే ఇచ్చారు బ్యాక్ సైడు. ఇలా ఉంటుందన్నమాట ఈ మోడల్ అయితే. సో ఇదన్నమాట చైన్. అలాగే నెక్స్ట్ ఇంకేం తీసుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే ఇంకా ఓపెన్ చేసి ఇందులో ఏముంది, నేను ఏం తీసుకున్నాను అనేది కూడా చూపిస్తాను మీకు. ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి నేను, బుట్టలు అన్నమాట. మా ఫ్రెండ్ అయితే తీసుకుంది, తన దగ్గర నాకు నచ్చి నేను కూడా ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను అన్నమాట.
పైన అయితే దుద్దిలాగా మధ్యలో గ్రీన్ స్టోన్ వచ్చి చుట్టూ వైట్ స్టోన్ వస్తుంది. బుట్ట అయితే కింద ఇలా కెంపులు పూసలు అయితే వచ్చినాయి అనమాట. మోడల్ అయితే చాలా బాగుందండి. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సింపుల్గా ఇంకేమీ పెట్టుకోకుండా ఓన్లీ బుట్టలు పెట్టుకున్నా కూడా హెవీగా చాలా బాగుంటుంది. నేను పెట్టుకుని చూశాను, బాగుందని అనిపించి ఇంకా వెంటనే ఆర్డర్ ఇచ్చి తీసుకున్నాను అనమాట. మోడల్ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. ఇయర్ రింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది మోడల్ అయితే. ఇవి ఎంత వెయిట్ ఉండొచ్చు, ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు ఏంటి అనేది కామెంట్ చేయండి. కామెంట్ పెట్టిన వారికి రిప్లై ఇస్తాను నేను. మోడల్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా చూడగానే ఇంకా తీసేసుకున్నాను అనమాట. ఇలా ఉంటాయన్నమాట ఇయర్ రింగ్స్ అయితే. చూసారు కదండి జ్యువెలరీ అంతా కూడా. ఇందులో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. నాకైతే ఇలా పట్టీలు అయితే ఇలా లైట్ వెయిట్లోనే ఇష్టపడతానండి నేనైతే. హెవీగా సౌండ్ వచ్చేవైతే ఇష్టం ఉండదు. ఇలా లైట్ వెయిట్లో ఉండాలి, సింపుల్గా ఉండాలి. సిల్వర్ పట్టీలు నచ్చాయా, బ్లాక్ బీడ్స్ పట్టీలు నచ్చాయా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thanks for watching. Bye bye.